Hello friends, welcome back to my channel. This is Sowjanya. ఈరోజు మీకు tomato pickle చాలా ఈజీగా ఎట్లా పెట్టుకోవాలని చూపిస్తాను నేను. ఇవైతే మాకు ఒక రైతులు పంపించారనమాట, మంచిగా ఆర్గానిక్వి. ఆర్గానిక్ దొరికితే ఆర్గానిక్ పెట్టుకోండి. నేనైతే చక్కగా నీట్గా కడిగేసి అంతంత పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేస్తాను. కట్ చేసేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. ఇలా ఎత్తుగా ఉన్నది, అంటే పులుసులు పెట్టుకుంటాం కదా, అలాంటి నాన్ స్టిక్ ప్యాను పెట్టుకుని ఏదైతే కట్ చేశానో ఆ టమాటోస్ అన్నీ కూడా అందులో వేసాను అనమాట. శుభ్రంగా నిండుగా వేసాను చూసారా. నిండుగా వేసేసిన తర్వాత అంటే I mean నేను ఎక్కువ చేసుకుంటున్నాను, అవన్నీ కలిపి వెరీ క్లోజ్గా 4.5 kgs వరకు ఉన్నాయి. నేను అలా నిండుగా వేసేసి మూత పెట్టేశాను. అలా మూత పెట్టి ఒక 10 minutes తర్వాత చూస్తే అది వాటర్ వాటర్ కింద వచ్చింది. తర్వాత మూత తీసేసాను. అయితే నేను వేరే ప్యాన్లోకి కొంచెం మెంతులు, అంటే 1.5 స్పూన్ మెంతులు, 1.5 స్పూను జీలకర్ర లైట్గా వేయించుకున్నాను. ఈ చింతపండు అయితే వేయించలేదు, పూరికని చూపించడానికి అందులో పెట్టాను. ఆ చింతపండు విడిగా పెట్టుకుని తర్వాత మనం టమాటోలో వేసుకోవటమే ఉడికేటప్పుడు. ఇవి మనం కావాలంటే వెల్లుల్లిపాయ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంగువతో చేసుకోవచ్చు. నేను వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేశాను. చూసారు కదా, ఒక 10 minutes తర్వాత చూస్తే ఇలా వాటర్ వాటర్ కింద వచ్చేసింది. ఇంకా పొంగిపోతుంది అనమాట మూత ఉండడం వల్ల. జస్ట్ ఊరికే మగ్గడానికి మాత్రమే పెట్టాను నేను. ఇప్పుడు చింతపండు యాడ్ చేస్తున్నాను నేను. చింతపండు కావాలంటే మీరు టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నాకు అంత ఎక్కువ అవసరం లేదనిపించింది. ఆల్మోస్ట్ 4.5 kgs టమాటోస్కి ఆ మాత్రం చింతపండు యాడ్ చేశాను నేను. సో తర్వాత ఇప్పుడు నేను ఏం చేశానంటే అసలు స్టవ్ మీద 1-2లో పెట్టేశాను అనమాట. నేను ఇండక్సెల్ స్టవ్ అనమాట నాది. సో నాకు చక్కగా 1-2లో పెడితే అది అలా నెమ్మది దగ్గరికి వచ్చేసింది. చాలా స్లోగా మధ్య మధ్యలో కదుపుతూ ఉన్నాను అంతే. కొంచెం మీకు కరెంట్ స్టవ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. అదే గ్యాస్ స్టవ్ అయితే మాత్రం కొంచెం అంటుకుంటూ ఉంటుంది, తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత నేనైతే ఇలాగా కొంచెం ఆవాలు మెంతులు వేయించేసాను, జీలకర్రను వేయించేసి పొడి చేసేసుకున్నాను. తర్వాత ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, లైట్గా మెంతులు, ఇంగువ, తర్వాత వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుని చక్కగా ఆయిల్ మరిగిన తర్వాత నేను ఏదైతే టమాటా పేస్ట్ ఉందో అందులో వేసేసాను అనమాట. తర్వాత ఈ టమాటా పేస్ట్ ఏదైతే మనం చేసుకున్నామో అది బాగా చల్లారిపోయిన తర్వాత నేను 1 కప్పు కారం వేసాను. తర్వాత అందులోకి 1 కప్పే తీసుకున్నాను కానీ చూసారు కదా, ఆ మాత్రం తక్కువలో సాల్ట్ వేసాను. పర్ఫెక్ట్గా సరిపోయింది. అటు కారం ఎక్కువ కాదు, కారం తక్కువ కాదు. ఇందాక చేసిన పొడి ఉంది కదా, ఆ పొడి ఏదైతే ఉందో మెంతి పొడి, అది నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. చల్లారిపోయిన తర్వాత మాత్రమే కారము, ఉప్పు, ఈ మెంతి పొడి యాడ్ చేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. బాగా చల్లగా అయిపోయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది, ట్రై చేయండి. ఓన్లీ థింగ్ ఏంటంటే మీకు టమాటో దగ్గరికి రావడమే టైం పడుతుంది అనమాట. మనం స్టవ్ మీద పెట్టి అలా వదిలేస్తే అదే దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. మెత్తగా మనం అలా తిప్పుతూ ఉంటే దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. మనం ఇంకా పసుపు ఇవన్నీ ఏమీ వేయక్కర్లేదు. సో కారము, ఉప్పు, మెంతి కారం, మెంతి పొడి వేసుకుంటే సరిపోతుంది. 3.5, 4.5 కేజీల టమాటోస్కి 1 కప్పు కారము వేసాను. చూసారు కదా, అలా ట్రై చేయండి.